నాయక్ వికలాంగుడు భార్య పేరుని బావిని ఈమెండి క్యాప్ ఈ అమ్మాయికి కళ్ళు కనపడదు ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు ఈమె చూడండి ఇంత కనికరంగా ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఏం పేరు బాబు గణేష్ వీళ్ళ నాన్న హ్యాండిక్యాప్డు ఈయనకు కూడా రెండు కళ్ళు కనపడు వీళ్ళ అక్క పేరు శ్రీవాణి ఈమె కూడా రెండు కళ్ళు కనపడు నీ పేరమ్మా బాలవాణి ఈమె హ్యాండిక్యాప్ అమ్మా అనిత దగ్గర రెండు కళ్ళు కనపడు ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ కాలనీ ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు దళితులు హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ ఈమె పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు పదిహేను సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాగ్స్ కడుతున్నాడు నల్ల కడుతున్నాడు గవర్నమెంట్ నల్లలు ఇచ్చినాం కరెంట్ ఇచ్చడం కరెంట్ బిల్ కడుతు ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు ఇద్దరు కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా టోటల్ వందకు వంద శాతం బ్లైండ్ వికలాంగులు వేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గునగొట్టిందంటే ఇదేమన్నా బంజరాస్ లో జూబ్లీస్ లో కోటీర్ లో ఉండేటువంటి కోట్లాధిపతిలా వీళ్ళంతా ఇంత అన్యాయమా అసలు కలికరం ఎట్లా రాలేదు వీళ్ళని చూస్తే ఏడు పేరుతో రాలేదు వీళ్ళని చూస్తే వీళ్ళని చూస్తే పదిహేను సంవత్సరాలు వీళ్ళు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి ఈ చిన్నపిల్ల ఈ చిన్నపిల్ల ఎక్కడ పోవాలా ఇంత ఇంత దాగణమా ఇద్దరు ఆడపిల్లలు ఈమె ఎక్కడ పడుకోవాలా పదిహేను సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ వస్తే మూడు మూడు ఆరు వేల రూపాయల్లో మూడు వేల రూపాయల చిట్టేసి వేసి మూడు వేల రూపాయల ఆ వికలాంగుల పెన్షన్ ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని రూమ్ వేసుకున్నా అని చెప్తుంది మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్లు ఇచ్చినాం మిషన్ బయలు అయితే నీళ్లు ఇచ్చిన మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఇది ఏం ఖచ్చితంగా సాధిపించారు అని వికలాంగులు కనికరం లేదా ఇక్కడ ఉన్నటువంటి దళితుల పైన కనికరం లేదా ఇక్కడ ఇదెంత ఇంత దుర్మార్గం ఇది ఒక రెండు రూమ్లు వేసుకున్నారు ఒక్క రూము ఇది నిన్నమని వేసుకునే కాదు పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళకు పట్టా పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి ఒకవేళ ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వర్ ఉన్నదనుకో కుల కొట్టండి యాక్షన్ తీసుకోండి ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు ఇంద్రమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా ఇక్కడ కట్టించి ఇంద్రమ్మ పేరు పెట్టండి ఇంద్రమ్మ కాలేని పెట్టండి అర్చిన డబ్బులు ఇవ్వండి వీళ్ళందరినీ కూడా గుర్రదశీలు కూడా అప్లై చేసుకోండి ఇప్పిస్తామని చెప్పిన మేము కరెంటు లైన్లు వేసి వాటర్ లైన్ కరెంటు బిల్లు కట్టి మున్సిపల్ హౌస్ ట్యాక్స్ కట్టి పదిహేను ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను బ్లైండ్లను వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ ఎలగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వరు లేడనే ఏంది ఇది ఏంది ఇది ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాం ఒకవేళ ప్రభుత్వ భూమి అనుకుందాం ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళకి ఉన్న ఇల్లున్న వాళ్ళకు ఇల్లున్నాయా పేదోళ్ళలో కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి పట్ట పేపర్లు ఇచ్చిన తర్వాత పట్ట పేపర్ ఇచ్చిన తర్వాత ఎందుకు కొడుతు అడుగుతా మళ్ళీ చూడండి ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు వాటర్ లైల్ ఇచ్చినాము కరెంట్ ఇచ్చినాము నీళ్లు ఇచ్చినాము మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు రెండు రూమ్లు వేసుకొని బతుకున్నారు మళ్ళా కూలగొట్టడంలా ఎంత దుర్మార్గం పాపం దలుతుందమ్మా మిమ్మల్ని ఎవరైతే పూల కొట్టిందో ఖచ్చితంగా పాపం తగులుతుంది పేదల్లో ఉసురు ఖచ్చితంగా తగులుతుంది కారకులైన ఊర్లలో చిన్న చిన్న పొలాలు అమ్ముకొని వికలాంగులు గుడ్డి పాపం కందుకు భగవంతుడే వీళ్లకు చూడు చూడు ఎంత దుర్మార్గముగమ్మా కాదు వాళ్ళు చెప్తుంటే వాళ్ళు చెప్తుంటే వికలాంగుల పెన్షన్తోన దాసి పెట్టుకుని ఇల్లు కట్టుకున్నామని చెప్తుంటే వికలాంగుల పెన్షన్ పైసలతో కట్టుకుని ఇళ్ళను కూలి చేస్తే కలెక్టర్ గారన్నా మరి కలెక్టర్ గారన్నా చూసి మరి ఇన్ని ఇండ్లు డెబ్బై ఇండ్లు కొలబడుతున్నప్పుడు మరి ఈ ఇండ్లు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఇచ్చిన తర్వాత కట్టుకు మీరు ఇవ్వకపోతే కట్టుకున్నారు నా ప్రతాపము వికలాంగుల మీదనా ఇగో ఇగో మీరు భయపడకండి భగవంతుడు అంటూ ఉన్నాడు మేము అధికారంలో ఉన్నప్పుడు పేదోలు కూల్చలేదు పోల్చలేదు మేము చేసిన ఇక్కడ ఎక్కడ మరి దీని వెనకాల ఎవరు ఈ వికలాంగుల బ్లైండ్ కాలనీ ఎవరు కోలు కొట్టడానికి ఎవరు ప్రోత్సలం చేసిందో భగవంతుడు శిక్షిస్తాడు ఒకటి మళ్ళీ మళ్ళీ మేము వస్తాం వందకు వంద శాతం మీకు ఇండ్లు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మీకు బ్రహ్మాండంగా చేస్తాం ఇప్పటికైనా కలెక్టర్ గారు వచ్చి చూసి వెరిఫై చేసి ముఖ్యమంత్రి గారు కొంత సొంత జిల్లాలో ఇట్లా వికలాంగుల పైన దాడి జరిగి బయటపడేస్తే మరి మీరు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయించి పట్టాలు లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి పట్టాలు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించి మళ్ళీ ఇండ్లు కట్టించి ఇవాళ వాళ్ళకి యాజ్ తీసిగా మళ్ళీ ఇండ్లు కట్టించి రోడ్లు వేసి వాళ్ళకి అప్పయ్యప్పాలా లేనట్లయితే ఖచ్చితంగా వీళ్ళ ఉసురు గ్యారంటీగా తగులుతుంది మీరు కట్టికపోతే మీరు ధైర్యంగా ఉండండి మళ్ళీ మేము వస్తాం వంద శాతం మేము కట్టిస్తాం దీనికి కారుక్ మీద కూడా ఎవరైతే అధికారులు అత్యుత్సాహంతో చేసినారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం ఉన్నది పేదల గురించి పట్టాలు లేవు అనుకున్నావు ఇద్దరికో ముగ్గురు అనుకో లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి అసలు అందరికి పట్టాలే ఉన్నాయి కదా మీరు వెరిఫై చేయకుండా నోటీసులు ఇవ్వకుండా విచారం చేయకుండా అర్ధరాత్రి వందల మంది వచ్చి పోలీస్ సిబ్బందితో ఉరికొచ్చి జేసీలు పెట్టి టపా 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 కూల్ చేస్తే ఇది ఎంతవరకు సమన్ చేస్తామని అడుగుతా ఉన్నాను వర్షాకాలం మేము కూర్చుని దారి సార్ మేము ప్రభుత్వాన్ని కలెక్టర్ గారికి గారికి మేము చెప్తున్నాము వీళ్ళకి పునరావసరం కలిగించండి జనరల్ గా పేదోళ్ళు గుడిసెళ్ల దగ్గర వర్షాలు పడ్డాయి అంటే తీసుకుపోయి పక్షాలు పెట్టి భోజనం చేపిస్తాం